न न न न न न ओके मान मान राउड जे पंगा था हिन्दु को costas ता हो पदम दिमडी நான் <laughs> நான்

அன்புக்கு நாம் போன்ற பல்வேறு நாடுகளுக்கும் இடையேயான பேச்சுவார்த்தைகள் நடைபெற்று வருகின்றன Pencarian ini tidak <fault> di <discussion> dekat

스고있쭉계속 나나 <목소리도> అనువే స్పందన ఇది అనుకోని స్పందన ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది ఇక నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఇది మన పరిస్థితులు కూడా ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి ఇక్కడ కూర్చోబెట్టేది ఖచ్చితం జరగబోయేది కూడా నేను అట్లే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది మన జిల్లాలో రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఖచ్చితంగా ఖచ్చితం మనం కూడా భాగస్థలము ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి జనసేన బిజెపి టిడిపి మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధికి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయంగా ఉంటుంది స్పందన ఇక్కడ మీ అందరికీ కూడా ఇదే మన కోర్ గెలుపు అనుకోవచ్చు అందరికి నమస్కారం ఈ నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు మొదటి రోజునెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాది గారు తెలుగుదేశం పార్టీ నాయకులకి జనసేన నాయకులకి బిజెపి నాయకులందరూ కూడా పేరు పేరున నేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒకటైతే అర్థమవుతుంది ఈ రోజున అక్క చాలా సాధారణంగా ఐదు మందితో నామినేషన్ వేయాలనుకున్నారు కానీ నామినేషన్ చేస్తున్నారని తెలిసి ఇవాళ ఇంతమంది ఈ తెలంగాణకి పదవి రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఎన్డిఏ కుటమి అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్ర గారు గెలవబోతున్నారు ఎటువంటి సందేహం లేనే లేదు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి అమ్మవారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వరించిందని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను కలిసి కట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఉండే ప్రజలు నిజంగా ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అలాగే బేబిరెడ్డికి రెడ్డి గారు మనుగవ బృష్టం అలాగనే ఈరోజు మేము నిరాడంబరంగా నిరాడంబరంగా వచ్చి నామినేషన్ చేయాలండి అంటే తాలసార దేవాలయంలో కూడా రావడం జరిగింది అదొక దరిద్రం ఈ రోజు నుంచి పోతుందని గాని తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి అందరం కలిసి ఈ రోజులు రోజు కష్టపడాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది ఏదేమైనా గాని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం ఇక్కడ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయమైందని తెలియజేస్తాం రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి పూజా కార్యక్రమం నిర్వహించుకొని నేరుగా ఎన్నికల అధికారి దగ్గర వచ్చి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయాలనుకున్నారు వారెక్కడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పి ప్రజలకు ఎక్కడా కూడా పిలిపివ్వలేదు ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ కోవూరులో ఈ రోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తొండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలు అందరూ కూడా పిలుపు ఇవ్వకపోయినప్పటికీ పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొనడం చూస్తుంటే ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో మనం ఎవరూ కూడా ఊహించినంత మెజారిటీ మొట్టమొదటి మహిళగా కోవూరు నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ కూడా అనే చెప్పేదానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీగా దాదాపు నాలుగు వందల సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి పథ్యం అని చెప్పి సర్వేలన్నీ కూడా తేటి తాలం చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటిదాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేడితలం చేసినాయి కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా రాష్ట్రంలో చంద్రబాబు ఈ ఇద్దయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడవబోతోంది దాంట్లో భాగంగా మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యేలు కూడా గెలవబోతున్నారనే దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖల కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గోరు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతులతో సారథ్యంలో గోఊరులో కనీ విని ఎదురుగనేటువంటి అభివృద్ధిని మనం ముందుకు తీసుకోబోదామని తెలియజేస్తూ సార్ అయితే ఈ నామినేషన్ కేవలం ఐదు మంది మాత్రమే పోతామని నాకు యాక్చువల్గా ఫోన్ చేసినప్పుడు ఐదు మంది మాత్రం ఇక్కడ అనుకరిస్తే వేల మంది యాక్చువల్గా ఈరోజు ఇంకా ట్టే అత్యధిక మెజార్టీతో మీరు అందరికీ గెలిపించాలి నేను గౌరు ప్రజలందరికీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ పోటీ చెప్పేది వారు రాజకీయాలకి డబ్బు సంపాదించుకోవడానికి వారికి దేశ విదేశాలు అనేక బాగా ఉన్నాయి కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారు వారి వారు వైసీపీ వారు పొద్దున ఎంతో సేవ చేశారు ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు గౌరవం లేదని తెలియజేసి వచ్చారు వివరణ డౌకరెడ్డి గారు పర్సనల్ కాంటాక్ట్ చేశారు ఎవడే చెప్పారు నారాయణ చంద్రబాబు నాయుడు చెప్పిన పోవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేవసరం లే నేరుకి వెళ్ళిపోతావు ఆయన గౌరవిస్తాడు అంతేకాదు నెల్లూరు టౌన్ని నెల్లూరు యాభై నాలుగు డేస్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నెల్లూరు ప్రజలు బండిలో పెట్టుకుంటున్నారు ఈరోజు ఎక్కడికి పోయినా నేను కూడా అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ని డెవలప్ చేయాలా అదేవిధంగా మా సతీమణి ఒక కాన్షియస్ డెవలప్ చేయాలా డబ్బు కాదు డబ్బు బొరిస్తుంది అని నాతో చెప్పడం జరిగింది అప్పుడు నేను వారిని చంద్రబాబు నాయుడు ఇంట్రోడ్యూస్ చేస్తే వెంటనే వాళ్ళు యాక్చువల్గా ఆయన కంటనే చైర్మన్ యాక్చువల్గా పార్టీ ఎందుకంటే ఆయన అజాశత్రువు ఎవరికి ఆయన డెవలప్ చేయాలా ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు నేను ఒకటే చెప్తున్నాను మీరు అత్యధిక రెడ్డి గారు ఎంపీ గారు కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా భీమిరెడ్డి ప్రశాంతి గెలిపించండి ఖచ్చితంగా రాష్ట్రంలో నెంబర్ వన్ కాన్స్ట్యుగా చేస్తుంది అనే నమ్మకం నాకుంది ఇక్కడ ప్రజలకు కూడా ఉందని మీ అమూల్యమైన ఓటు ని వాళ్ళిద్దరికేసి గెలిపించేస్తుంది

జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరూ కూడా శ్వేతమంత్రం చేయడం జరిగింది చాక్లెట్తో మాములు ఘనంగా సత్కరించడం జరిగింది ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఓవర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు వెనతులు వెలువగా వస్తున్నాయి మేడం గారికి ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు వెళ్ళాల్సిన వెంతులు ప్రచారానికి వెళ్తే మేడం గారికి వస్తుంది చాలా గొప్ప ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి అలాగే విడవలూరు మండలానికి వెళ్ళాము రాత్రి ప్రచారం ముగించేసిన సరే డోర్లు అమ్మడి ముస్లిం ముగ్గురాలంటే యువత యువతలందరూ కూడా బయట కోసం పరిగా మీరు వస్తుంది మేడం కోసం ఎప్పుడో గెలిచేస్తారు మేడం దయచేసి కోర్ చేస్తారా ప్రజలారా యువకులారా నాయకులు మనకు ఏదో సంపాదించుకోవడానికి రాలేదు పౌరు నియోజకవర్గం ఏమీ మిగలలేదు ల్యాండ్ మైన్ వైన్ ఏమి మిగలలేదు కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు ఇస్తున్నా మన పౌర్ బాగుపడుతుంది బాగుతారు అందరూ కూడా బాగుపడాలి అలాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయాలు చిన్న అభిప్రాయాలు మీద పడాలి దయచేసి సమాజ వ్యవస్థలు ఇవ్వకుండా ఇటువంటి వాళ్ళని వెనకుండి నడిపించాల్సిన బాధ్యత యువకుల ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులారా మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశాంతరంగా పనిచేయాలని చెప్పి కలిసి పద్ధతి తెలియజేసుకుంటున్నారు